ద్వారా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. Thank you అండి.
కంట్రోల్ చేయవలసింది.
చివర్లో రాసుకోండి, ఉంటే ఇవ్వండి.
బోండా ఉమా గారు,
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది సెంట్రల్ నియోజకవర్గానికి చెందినటువంటి సమస్య అధ్యక్ష. ఆ రోజు తొంభై ఐదులో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగనగర్లో ఒక బ్రిడ్జిని నిర్మించారు అధ్యక్ష. అది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అధ్యక్ష. ఇవాళ పబ్లిక్ బాగా పెరిగిపోయింది అధ్యక్ష. సింగనగర్ ఏరియా విపరీతంగా డెవలప్ అయింది. అక్కడ రెండో బ్రిడ్జి అవసరం ఉంది అధ్యక్ష. ఇది రెండో రైల్ ఓవర్ బ్రిడ్జ్ అధ్యక్ష. ఇది hundred percent central government funding అధ్యక్ష. రైల్వే బోర్డే దేశవ్యాప్తంగా ఈ ఆర్ఓబీలన్నింటికి కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్లే ఫండింగ్ ఇస్తున్నారు అధ్యక్ష. ఆర్అండ్బి అధికారులు వెంటనే దీని మీద ప్రపోజల్స్ పెట్టి ఎస్టిమేషన్స్ రెడీ చేసి రైల్వే అధికారులకు ఇస్తే స్టేట్ గవర్నమెంట్ మీద రూపాయి బడ్డెన్ పడకుండా దాన్ని ఆమోదం చేస్తారు అధ్యక్ష. మా మా పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని ద్వారా అక్కడ మేము శాంక్షన్ చేయించుకునే పరిస్థితి ఉంది అధ్యక్ష. కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులను కోరేది ఏంటంటే ఈ సింగనగర్ దగ్గర సెకండ్ బ్రిడ్జికి ప్రతిపాదనలు సిద్ధం చేసి వెంటనే ప్రభుత్వానికి, ప్రభుత్వం ద్వారా రైల్వే బోర్డుకి పంపిస్తే ఆమోదం అవుద్ది. హండ్రెడ్ పర్సెంట్ ఫండింగ్ అధ్యక్ష. కాబట్టి దయచేసి తమరి ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
సత్య సత్యనారాయణ గారు, పి గన్నవరం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు అధ్యక్ష. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అధ్యక్ష. ఈ పి గన్నవరం నియోజకవర్గం నదీ పరివాహక ప్రాంతం అధ్యక్ష. ఇది ఈ నియోజకవర్గంలో నాలుగు మండలాలు ఉంటాయి అధ్యక్ష. నాలుగు మండలాలు కూడా నదీ పరివాహక ప్రాంతం అధ్యక్ష. ఈ నదీ పరివాహక ప్రాంతం.